హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? సో ఈరోజు అయితే మనము క్యాబేజీ తోటకొచ్చాము. సో ఇవి క్యాబేజీ చెట్లంట, ఇవి వచ్చేసి క్యాలీఫ్లవర్ చెట్లంట. చూసారా, ఇవన్నీ క్యాలీఫ్లవరు. అవి
అవి క్లారిఫై అవి
అవి కూడా క్యాలీఫ్లవరే. ఓకే, అవన్నీ క్యాలీఫ్లవరే.
ఇదంతా
చూసారా, ఇవన్నీ క్యాలీఫ్లవర్ అండి. బట్ ఇవి మాత్రం ఇవి చూసారా పువ్వులాగా ఉంది కదా, ఇవి మాత్రం క్యాబేజీ చెట్లు అంట.
చిట్టు పెట్టి
సో ఇవన్నీ క్యాబేజీ ఉంటుంది. సో ఆకులు అయితే చూడడానికి ఒకేలాగా ఉన్నాయి, బట్ షేప్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. మనం నీట్గా అబ్జర్వ్ చేస్తే ఇవి ఇట్లా పూలాగా వచ్చున్నాయి. సో క్యాబేజీ. సో ఇవైతే ఇలా పూలాగా రాలేదండి. సో ఇవి క్యాలీఫ్లవరు, అంతేనా?
అంతే.
సో వీళ్ళైతే అక్కడ వంకాయలు ఫ్రెష్గా వంకాయలు అమ్ముతా ఉన్నారు. కేజీ యాభై రూపాయలు లెక్కన. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అండ్ అది వంగ చెట్టు అండి, అక్కడ ఉన్నాయి కదా అవి వంకాయ చెట్లు, దగ్గరికి వెళ్దాము. అండ్ ఇవి క్యాలీఫ్లవరు. సో చూడండి ఎంత బాగున్నాయో. నేను డైరెక్ట్గా చూడడం ఇదే ఫస్ట్ టైము. చూసారా ఎంత బాగున్నాయో. బట్ క్యాబేజీ అయితే ఇంకా సూపర్ ఉన్నాయి, పువ్వులాగా ఉన్నాయి కదనా.
అంతే.
ఎట్లా అన్నా ఏం వేస్తారు మీరు?
ఇంకేం చేస్తాం మేడం, ఎరువులే కదా.
అట్లా కాదు, ఫస్ట్ దున్నిన తర్వాత గింజలు వేస్తారా?
గింజ కదా, నారు నారే మేడం, నారు.
నారేనా? అలా పూ అలాంటివి తీసుకొచ్చి నారేస్తారా?
చిన్న నారు అంత ఉంటుంది.
అది ఎట్లా వస్తుంది?
ఎట్లా వస్తుంది మనకి తెలియదు.
అమ్ముతారు.
అమ్ముతారు, నెల్లూరులో అమ్ముతారు, విత్తనాలు అమ్ముతారు.
ఓకే, క్యాబేజీ నారుని చి
విత్తనాలు అమ్మితే మనం నారు పోసుకొని
ఓకే, నీ విత్తనాలు వాళ్ళు అమ్ముతారు, క్యాబేజీ విత్తనాలు.
అమ్ముతారు.
ఇప్పుడు క్యాబేజీ అంటే ఆ కాయలాగా ఉంటుంది, దాంట్లో విత్తనాలు ఎట్లా వచ్చాయి మీకు కూడా తెలీదా?
కాయలాగా ఎట్లా ఎట్లా వస్తుందో తెలియదు మేడం మాకు కూడా.
సో క్యాబేజీ విత్తనాలు అమ్ముతారంట, వాటిని నారేసుకొని తీసుకొచ్చి ఇక్కడ గుచ్చేసుకుంటా ఉంటారు వరుసగా. చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడక్కడ బంతి పువ్వులు వేసున్నారు చూసారా. సో వాటికి ఒక పర్పస్ ఉందంట, ఎందుకంటే దిష్టి కోసం అంట. సో వాటన్నిటిని చూస్తారు కదా అందరూ. సో అవి ఫ్లవర్స్ అట్రాక్టివ్గా ఉంటే మన కళ్ళు అనేవి చెట్ల మీద పోకుండా పూల మీదకి పోవడానికి. సో ఈ చాలా అనిపిస్తుంది నాకు డిఫరెంట్గా, బట్ మేబీ ఎవరి నమ్మకాలు వాళ్ళు కదా. సో ఫ్లవర్స్కి మధ్యలో ఇలా ఇలా చెట్టుకేశారు చూడండి. ఇవి కట్టలు అంటారు కదమ్మా, కట్టలు పోసుకున్నారు. సో ఇలా కట్టలు పోసుకొని నీళ్లు పంపించుకుంటా ఉన్నారు. నేనైతే దిగుతున్నాను, దిగేస్తున్నారు మేడం అంటున్నారు ఆయన. చూడండి ఎంత బాగున్నాయి పూలు కూడా, పూలు కూడా సూపర్ ఉన్నాయి. నాకు రెండు పూలు ఇస్తారా? తీసుకోవచ్చా? వెళ్ళేటప్పుడు తీసుకున్నా. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి చెట్లు అయితే. సో ఫ్రెష్గా ఇలా మనం ఎక్కడ మార్కెట్లో కొనుక్కుంటారు కదా, ఫస్ట్ ఫ్రెష్గా నాకు వంకాయలు దొరికాయి. వంకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి. సో వాళ్ళైతే ఆల్రెడీ కోయేశారంట. చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఇవి అబ్జర్వ్, ఇవి క్యాలీఫ్లవర్. ఎస్ చూడండి ఇలా ఉన్నాయి కాబట్టి క్యాలీఫ్లవర్.
క్యాలీఫ్లవర్ చెట్లు సేమ్ ఆకులు అయితే సేమ్ కలరు సేమ్ లాగా ఉన్నాయి. ఇది వంగ చెట్లు, వంకాయ చెట్లు. సో కట్ట వచ్చేసింది, కట్ట మీదకి ఎక్కుతాను నేను. అమ్మ చూడండి వంకాయ చెట్లు నీట్గా కోత అయితే కోసారు, కోసి అమ్ముతున్నారు. మళ్ళీ డే బై డే కోస్తారంట. మనం ఒక్క చెట్టుకి ఎక్కడన్నా కాయ చూద్దాము. అన్న ఇక్కడ వీటికి పురుగు పట్టదా?
పురుగు పడుతుంది మేడం. రోజు మార్చి రోజు త్రీ డేస్ ముందు కొట్టాల్సి వస్తుంది.
మూడు రోజులకి మందు కొడతానే ఉంటారంట.
మూడు రోజులు మూడు రోజులు
ఇవి కొంచెం తక్కువ వచ్చినట్టున్నాయి, ఇంకా కాపు వస్తూ ఉంటాయా?
ఇప్పటికి చాలా తక్కువ మేడం.
ఓకే, ఇంకా వస్తాయి.
వస్తాయి.
అంటే ఇప్పుడే కోసేశారు కదా, కోసి అమ్ముతా ఉన్నారు కాబట్టి ఇంకా లేవు.
కోసేస్తారు.
బట్ ఇంకా అయితే రాను రాను బాగా వస్తాయి. ఇదండి వంకాయ చెట్టు చూడండి, వంకాయలు.
త్రీ డేస్కి వచ్చేస్తాయి.
సో చెట్లు అయితే బాగున్నాయి. అండ్ మా ఇంట్లో అయితే రెండు రకాల చెట్లు ఉన్నాయన్న. ఒకటి నూనె వంకాయ చెట్టు ఉంది, మూడు చెట్లు ఉన్నాయి. మామూలు వంకాయ కూడా ఉన్నాయన్నమాట. ఇవి ఒక అరెకరా ఉంటుందా?
లేదు మేడం, ఇదంతా పది సెంట్లు. ఇది ఒక ఎకరం వంగ చెట్టు వరకు
పది సెంట్లు, ఇదంతా పది సెంట్లు అండి. పది సెంట్లు. ఒక సెంట్ అంటే ఆరు అంకణాలు. సో పది సెంట్లు అంటే అరవై అంకణాలు. ఇవి వంకాయలు మాత్రం. ఇవన్నా ఇవి అరెకరా.
అరాకర యాభై సెంట్లు.
చూడండి చుట్టూ టెంకాయ చెట్లు, టెంకాయ చెట్లు మధ్య మధ్యలో తాటి చెట్లు. చూడండి మధ్య మధ్యలో తాటి చెట్లు ఎంత చుట్టూరు ఎంత బాగున్నాయో. సో ఇటు సైడ్ కూడా టెంకాయ చెట్లు ఉన్నాయి. గోదావరి లుక్ వస్తుంటుంది ఇక్కడైతే. అండ్ అక్కడక్కడ అట్టి చెట్లు ఉన్నాయి చూడండి. అక్కడ అట్టి చెట్లు అటు సైడ్ అట్టి చెట్లు వేస్తున్నారు. దాని వెనకాల కూడా ఇవే చెట్లు వేస్తున్నారు. అబ్జర్వ్ చేసి అక్కడ కార్నర్లో చూసారా, అద్దండి సేమ్ వేశారు. సో ఇప్పుడైతే ఈ పంటకి మంచిగా డిమాండ్ ఉన్నట్టుంది కదనా. అంటే ఇక్కడ వచ్చే పోయేదారిలో రెండు మూడు దగ్గరలు కూడా నేను చూసా.
కాలం ఇదే ఫేవర్ చేస్తాం అంతే.
అంటే కాలాన్ని బట్ట. సో విత్ నారు వేసిన ఎన్ని రోజులకి వస్తాయన్నా?
మూడు నెలలు,
నారు వేసిన మూడు నెలలకి. వాటర్ డైలీ పడతారా?
ఫోర్ డేస్
ఫోర్ డేస్కి ఒక్కసారి పడతారంట వాటరు. సో ఇప్పుడైతే ఇంకొక ఇరవై రోజుల్లో మనకి రెడీ అయిపోతాయి.
రెడీ.
అండ్ ఇంకొకటి, ఒక్క చెట్టుకి ఒకటే వస్తుందా? ఒక్క చెట్టుకు ఒకటే
ఒకటి
అంతే.
అంతే.
చూడండి, ఒక్క చెట్టుకి ఒక క్యాబేజీ, ఒక క్యాలీఫ్లవర్. మామూలుగా మామిడికాయ చెట్టుకి ఇన్ని మామిడి పళ్ళు వస్తాయి, అట్టి పండు చెట్టుకి ఇన్ని అట్టి పండ్లు వస్తాయి కదా. బట్ ఒక్క చెట్టుకి ఒక క్యాబేజీ ఒకటి అనమాట. సో కాబట్టి కొంచెం మనం వీటికి కాస్ట్ పెట్టినా కూడా ఇబ్బంది ఏం లేదు. ఇన్ని రోజుల వీళ్ళ కష్టానికి మనం ఒక రోజు సరే మనమైతే ఖచ్చితంగా వెజిటేబుల్స్ని, అగ్రికల్చర్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్లో ఫుడ్ అనేది మెయిన్ కాబట్టి.
మనం ఎంతన్నా చేసుకోవచ్చు కానీ ఫుడ్ ఇది చేసుకోవడము చాలా కష్టం కదా. సో నేనైతే భలే దిగుతాను. అమ్మ అమ్మ వినాయక చూడండి, మంచి లొకేషన్ వచ్చింది సూపర్గా.
ఎట్లాగే పోయింది మేడం.
అన్నా వస్తున్నా అన్న. చూడండి వాళ్ళ వంకాయలు కూడా చూపిస్తాను నేను మీకు. వీటికి మందులు అలా కొడతారా అన్న?
మందులో స్ప్రేతో కొడతాం మేడం.
స్ప్రేతో అంటే ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క టైప్ ఆఫ్ మందు కొడతారా?
అంతే. లేదు, మొత్తం ఒకే మందు.
ఒకే మందు, సేమ్ టైప్ ఆఫ్ మందు.
వంగ చెట్ల వరకు వేరే మందు, ఈ క్యాలీఫ్లవర్ క్యాబేజీకి ఒకే మందు.
ఆహా ఆహా వంకాయకి వేరే, క్యాబేజీకి క్యాలీఫ్లవర్కి అయితే ఒకటే కొడతారంట. చూడండి అయితే ఎంత బాగా మట్టి అయితే మెత్తగా ఉంది. ఫార్మింగ్ అయితే నేను చేయలేను కానీ బట్ అసలు నేను దిగుతాను అనుకోలేదు పాప మా అన్నోళ్ళు, నేను దిగేసా. చూడండి బంతి పూలు కూడా చాలా బాగున్నాయి, నేను కూడా ఒక రెండు తీసుకొని పోతాను. సో ఇట్లా వద్దాం రండి. సో మీరైతే ఎప్పుడైనా ఈ చెట్లు చూసారా డైరెక్ట్గా? అండ్ ఇంకొకటి అండ్ డిఫరెన్స్ ఏమన్నా మీకు అర్థమైందా కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చుంటే ఒక లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే please subscribe my channel. And cabbage చూడండి, బా ఎంత బాగుంది చూడండి, మీకు చూపిస్తాను చూడండి, ఎక్సలెంట్ కదా అసలు తామర పువ్వు లెక్క. అన్న ఇది క్యాలీఫ్లవర్ కదా చూడండి, నేను అయితే ఈజీగా కనుక్కున్నా చూడండి, అది క్యాలీఫ్లవరు, ఇది క్యాబేజీ.
అది క్లారిఫై అది.
సో ఎందుకంటే ఫ్లవర్గా ఉన్నాయి కాబట్టి, బట్ ఒకటే మందులు అంటే ఒకే జాతి చెందినటివి, బట్ డిఫరెంట్ టైప్స్ అనమాట, అంతే కదనా?
అంతే.
జాతి అయితే ఒకటే బట్ వేరే రకం అనమాట.
చూడండి, అప్పుడే కనుక్కోవచ్చు ఆ చెట్టు.
ఫ్లవర్ రోజ్ ఫ్లవర్ లెక్క ఉంది. దీనికి ఒక మంచి కలర్ కొడితే మాత్రం కదన్నా పెద్ద రోజా పువ్వు అయిపోతుంది.
అవును అవును.
ఇది కూడా క్యాబేజీని
అప్పుడే కనుక్కోవచ్చు మేడం, చెట్టు.
కనుక్కోవచ్చు ఈజీగా. అంటే ఫస్ట్ నేను కనుక్కోలేకపోయాను చూసారా చూడండి, ఇది క్యాలీఫ్లవర్, సో ఇది క్యాబేజీ, ఫ్లవర్ టైప్ ఉంది కాబట్టి చాలా బాగుందన్న.
అవునవునవును.
మంచిగా రావాలి దేవుడి దయ వల్ల, మంచి లాభం రావాలి అన్న.
బంతిపూలు కోసిందా?
ఒక్క రెండు కోసిన్నా రెండు రెండు మూడు అన్న కుదిరితే ఏమన్నా చిన్న నారు ఏమైనా పరికిస్తారా?
నారు ఉండదండి.
అంటే ఇప్పుడు అది అది వెయ్యొచ్చా నేను? ఆ మొక్క వేసేయచ్చా బంతిపువ్వు మొక్క?
ఏ మొక్క దాని వేయడం చెట్టు ఇప్పుడు చనిపోతుంది. కాలేస్తే పెద్ద చెట్టు కదా, చిన్న చెట్టు అయితే
ఆహా పర్లే పర్లే సరే వద్దులేండి. మామూలుగా అడుగుతున్నా నేను, మామూలుగా నారు లెక్క అది వేస్తే ఆ కొమ్మ వేస్తే బతుకుతుందా అని.
బతుకుతుంది, బతుకుతుంది, బతుకుతుంది.
కొమ్మ చిన్న కొమ్మ, దాని కొమ్మ బతుకుతుందా వేరు లేకపోయినా? అయితే చిన్న కొమ్మ ఇచ్చేయండి.
సో మా ఇంట్లో ఈరోజు బంతిపూ చెట్టు అనమాట. సో ఏదో పని మీద వచ్చాను. సో ఇది ఒక లాగ్ అయింది. సో సూపర్ ఉందండి. And thank you for watching my channel. ఒక వన్ వ్యూ ఇస్తాను చూడండి ఎంత బాగుందో. ఇదండి, నేనైతే ఈ ఒక చెట్టు తీసుకొని పోతున్నాను.
మొక్కలు ఉన్నాయి కదా.
చిన్న పువ్వు కూడా ఉంది, బట్ ఇది కూడా బతికించాలి. మా గార్డెన్లో one more tree adding today. Thanks అండి, thanks for watching and bye అండి, టేక్ కేర్. సో ఇదిగోండి అక్కడి వంకాయలు అనమాట, ఇక్కడ అమ్ముతా ఉన్నారు. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. కేజీ యాభై రూపాయలు విత్ ఫ్రెష్ వంకాయలు అండి. వంకాయ కూర చేసుకుంటాను. ఇదండి ఆ వానరు, ఆ తోట వానరు ఏమి ఎంత బాగా కూర్చుందో. సో బాయ్ అండి, thank you, thank you for watching.